వైసీపీలో మాజీ మంత్రి బాలినేని వ్యవహారం కాకరేపుతోంది. గత కొన్ని రోజులుగా పార్టీ మారుతారన్న ప్రచారం గట్టిగా వినిపిస్తోంది. ఇప్పటికే అనుచరులు, కార్యకర్తలతోటి వరుస సమావేశాలు నిర్వహించిన ఆయన రేపో మాపో పార్టీ వీడడం ఖాయమన్న వార్తలు వినిపించాయి. దీంతో బాలినేనిని బుజ్జగించేందుకు వైసీపీ ముఖ్య నేతలు రంగంలోకి దిగారు. హైదరాబాద్లో ఉన్న బాలినేని ఇంటికి మాజీ మంత్రి విడదల రజనీతో పాటు కీలక నేతలు వచ్చి ఆయనను బుజ్జగించే ప్రయత్నం చేశారు. పార్టీ మారొద్దని బాలినేనిని కోరారు. అంతకుముందు బాలినేని ఒంగోలు వైసీపీ కార్పొరేటర్లతో భేటీ అయి పార్టీ మారే అంశంపై సమాలోచనలు చేసినట్టుగా తెలుస్తోంది. మొత్తంగా బాలినేని పార్టీలో ఉంటారా, వెళతారా, ఆయన వెళితే ఆయనతో పాటు వెళ్లేదెవరు అన్న అంశాలు ఆసక్తికరంగా మారాయి. మరింత సమాచారం మా ప్రతినిధి ఫైరోజ్ అందిస్తారు. ఫైరోజ్,
మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నారన్న ప్రచారం జరుగుతుండటంతో వైసీపీ పార్టీలో కలకలం రేగింది.
నేను ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్గా నెలకి ఆరు లక్షలు సంపాదిస్తున్నా. అది ఎలా సాధ్యమో నేను మీకు చెప్తా. దానికోసం ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మరోవైపున ఆయన పార్టీకి రాజీనామా చేసి ఏ పార్టీలో చేరతారన్న దానిపైన ఇటు టీడీపీ అటు జనసేన పార్టీల్లో చర్చ మొదలైంది. ఆయన రాజీనామా చేసిన తర్వాత ఇటు టీడీపీలోకి వస్తారని అలాగే జనసేనలోకి వస్తారని చెప్పి ప్రచారం జరుగుతుండటంతో ఒకసారిగా ఏపీ రాజకీయాలు వేడెక్కాయి. ఎందుకంటే రెడ్డి సామాజిక వర్గంలో ఒక ప్రాధాన్యమైనటువంటి నాయకుడిగా ఉన్నారు. అలాగే రెండుసార్లు మంత్రిగా పనిచేసినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి మాజీ సీఎం వైఎస్ జగన్కు బంధువు. ఈ నేపథ్యంలో ఆయన వైసీపీ పార్టీని రాజీనామా చేసి వేరే పార్టీలోకి వెళ్తున్నారని ప్రచారం జరుగుతుండటంతో ఒక్కసారిగా ఏపీ రాజకీయాలు కూడా వేడెక్కాయి. ఈ నేపథ్యంలోనే ఆయన్ని బుజ్జగించేందుకు వైసీపీ అధిష్టానం మా మాజీ మంత్రి విడదల రజని అలాగే ఎమ్మెల్సీ సతీష్ రెడ్డిలను రంగంలో దించింది. ఈరోజు ఉదయం హైదరాబాద్లో ఉన్నటువంటి బాలినేని నివాసానికి విడదల రజని, సతీష్ రెడ్డి వెళ్లి ఆయన్ని బుజ్జగించే ప్రయత్నం చేశారు. అయితే రెండు గంటల పాటు జరిగినటువంటి ఈ సమావేశంలో బాలినేని శ్రీనివాసరెడ్డి ఎట్టి పరిస్థితుల్లోనూ తాను పార్టీలో కొనసాగలేనని చెప్పి చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపున రెండు రోజుల క్రితం బుధవారం సాయంత్రం వైఎస్ జగన్తో బాలినేని భేటీ అనంతరం కూడా ఇదే విషయాన్ని ఆయన స్పష్టం చేసి బయటకు వచ్చినట్టు కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన విడదల రజని అలాగే సతీష్ రెడ్డి వచ్చి వచ్చిన తర్వాత కూడా ఆయన మెత్తబడలేదని తెలుస్తుంది. మరోవైపున ఒంగోలులో ఉన్నటువంటి వైసీపీ కార్పొరేటర్ కార్పొరేటర్లు ఇరవై మంది ఈ బాలినేని నివాసానికి చేరు చేరుకొని ఆయనతో మంత్రాలు చేస్తున్నారు. ఆయన పార్టీ వీడుతున్నారని చెప్పి వస్తున్న సమాచారంతో ఆయనతో భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. ఒంగోలులో ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ అత్యవసర సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో వైసీపీ కార్పొరేటర్లు పాల్గొనాల్సి ఉన్నా కానీ ఈ సమావేశానికి ఆయన డుమ్మా కొట్టి వీళ్ళు బాలినేనితో హైదరాబాద్లో సమావేశం అవడంతో ఇక్కడ కోరం లేక ఈ సమావేశం వాయిదా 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 పడుతోంది. మరోవైపున ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి, ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారు బాలినేని శ్రీనివాసరెడ్డి అని అని చెప్పి చర్చ అయితే జోరుగా జరుగుతుంది. బాలినేని దారేటు అన్న కోణంలో కూడా అందరూ చర్చించుకోవడం ప్రారంభమైంది. బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన వైపు వెళ్తున్నారని చెప్పి కూడా జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో ఉన్నటువంటి కీలకమైన నేతలతో సమావేశమయ్యారు. జనసేన పార్టీలో రావడానికి అక్కడి నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ లభించింది. ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడంతో పాటు రాయలసీమ, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు సంబంధించినటువంటి కీలక రీజనల్ కోఆర్డినేటర్ పదవి కూడా ఆయనకు కట్టబెట్టే అవకాశం ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే జనసేన ఇటీవల తన క్యాంపెయిన్ ప్రారంభించి పార్టీలో పార్టీలో సభ్యత్వం కూడా ముమ్మరం చేసింది. ఈ నేపథ్యంలోనే బాలినేని లాంటి రెడ్డి సామాజిక వర్గంలో కీలకంగా ఉన్న ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక నేత ఈ పార్టీలో చేరితే తమకు కూడా తమ పార్టీ బాగుపడుతుందన్న ఉద్దేశంలో, అలాగే తమ పార్టీకి లాభిస్తుందన్న ఉద్దేశంలో కూడా జనసేన అధిష్టానం ఉన్నట్టు కూడా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అయితే బాలినేని మాత్రం తాను పార్టీ మారుతున్నారని, అలాగే రాజీనామా చేస్తున్నామని వస్తున్న వార్తను కూడా ఆయన ఇంతవరకు ఖండించకపోవడం వెనుక ఆయన రాజీనామా దిశగానే పయనిస్తున్నట్టు తెలుస్తుంది. తాజాగా ఈ రోజు కూడా బాలినేని నివాసంలో విడదల రజని, సతీష్ రెడ్డిలు కూడా ఆయన బుజ్జగించేసుకుని చేసి బుజ్జగించేందుకు చేసిన ప్రయత్నాలు కూడా ఫలించకపోవడం దానికి కారణం ఆయన తన నిర్ణయానికే కట్టుబడి ఉన్నారని చెప్పి చెప్తున్నారు. అయితే ఇంతవరకు ఆయన తాను పార్టీ పార్టీకి రాజీనామా చేస్తున్నానని కానీ ఇతర పార్టీలోకి వెళ్తున్నానని కానీ ఆయన స్పష్టం చేయలేదు. తాను ఈవీఎంలో పనిచేస్తున్న పోరాటానికి వైసీపీ పార్టీ నుంచి తనకు మద్దతు లభించలేదని చెప్పి గత రెండు రోజుల క్రితం క్రితం జరిగినటువంటి సమావేశంలో వైఎస్ జగన్కి దగ్గర ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో టోటల్గా చూసుకుంటే వైసీపీ అధిష్టానంతో ఆయన విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. మరికొద్ది రోజుల్లో ఆయన పార్టీని వీడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆ దాని తర్వాత ఆయన ఏ పార్టీలో చేరతారన్న దానిపైన స్పష్టంగా తెలిసే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఇక్కడ చెప్తున్నారు.